వచ్చాను. అతనిది క్యారెక్టర్ ఒరిజినల్గా బ్లాక్ షర్ట్ వేసుకుంటాడు అతను, ఇక్కడే బ్లాక్ షర్ట్ వేసుకొని కూర్చొని ఉన్నాడు. ఎనీవే డార్లింగ్, ఒక్క విషయం చెప్తున్నాను, మా సంతోషాన్ని మీరందరూ రెట్టింపు చేస్తా, ఇదొక సరదాగా ఒక పండగలాగా అందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తా మాట్లాడారు. అందుకు మీ అందరికీ మళ్ళొక్కసారి మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. Healthy hearts, healthy people, healthy meat. Thank you so much.
Chandrahas గారు sir, first of all congrats sir. అంటే movie చాలా బాగుంది, డ్యాన్స్ నెక్స్ట్ ఫైట్స్ మాత్రం అదరగొట్టేశారు సార్.
Thank you sir.
ఓకే సార్, పోస్టర్లో మీరు ఎక్కడ చూసినా మీరే కనబడుతున్నారు అనమాట. అంటే హీరోయిన్స్ని వేయకపోవడానికి ముఖ్య కారణం ఏంటి సార్?
ఈ రోజు ఇక్కడ
ఆ పోస్టర్లో చూసుకుంటే అదే సార్, ఈ రోజు కాదు సార్, ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా మీ దాంట్లో మీ పోస్టర్లో మీరే కనబడుతున్నారు.
అదే ఈ రోజా
హీరోయిన్స్ ముగ్గురు ఉన్నారు కదా.
బుక్ my షోలో ఫస్ట్ పోస్టర్ హీరోయిన్స్ they ఉంటుంది. బుక్ my show
నాకు అర్థమైంది ఏంటంటే మీరు ఎక్కువ హీరో మీదే కాన్సన్ట్రేట్ చేశారు. చాలా ఫోటోలో హీరోయిన్స్ కూడా ఉన్నారు, వాళ్ళని కూడా చూడండి.
అదే సార్, ఇక్కడ మెయిన్ ప్రమోషన్లో చూసి.
లేదు, ఉన్నాయి, చాలా ఉన్నాయి పోస్టర్స్. ఈ రోజు thanks meet Chandrahasa గురించేనండి, అంటే సినిమా గురించి కాదు. నిజం చెప్పాలంటే thanks meet from Chandrahasa అని బాగా ఆదరించారు, అందరూ పాజిటివ్ ఇచ్చారు, అందుకని ఇలా పెట్టేశారు.
లాస్ట్ క్లైమాక్స్లో వైఫ్ని జాబు పంపించి మళ్ళీ ఇంకొక అమ్మాయితో వెళ్ళిపోయారు కదా, అంటే పార్ట్ 2 ఉందా అండి?
ఏమో చూద్దాం, తెలియదు, అది ఉండదులే కలెక్షన్స్ బట్టి. యా అంతే సార్.
స్టోరీ ఉందా?
ఏ సార్ స్టోరీయా?
స్టోరీ ఉందా?
లేదు సార్, ఏం అనుకోలేదు, అది సరదాగా పెట్టాం పాయింట్, అంటే వీడు ramnagar bunny వీడు ఇంతే అని. యా
అంటే ఇప్పుడు రేపు అందరు మ్యారేజ్ చేసుకుంటే ఇట్లాగా చేసే అవకాశం ఉంటుందిగా యూత్కి?
ఏమో చేసేటోళ్ళు ఎలాగైనా చేస్తారు, ఏం చేయని వాళ్ళు మంచి వాళ్ళు కూడా మంచిగా ఉంటారు.
ramnagar bunny కూడా అలాంటి వాడు, మిగతా వాళ్ళు ఎలాంటి వాడు మనకేం తెలుసు.
కాదు, ఆ బన్నీని చూసిన తర్వాత అలా అయ్యే అవకాశం
అంటే వాడంతే ఫ్లడ్ చేస్తాడు, అమ్మాయిలు ఫ్లడ్ చేస్తూ ఉంటాడు. కానీ మీరు తప్పు చేసింది ఒక అమ్మాయితోనే సినిమా మొత్తంలో. ఎంతమందితో తిరిగినా కూడా వాడు తప్పు చేసింది ఒక అమ్మాయితోనే, గుర్తుపెట్టుకోండి. సినిమాలో వాడికి కూడా క్యారెక్టర్ ఉంది.
సరే కరెక్టే కాదు.
ఏ కోరిక అంటే కాదు, నెక్స్ట్ అంటే నెక్స్ట్ కాన్సెప్ట్ మూవీస్ అంటే లైక్ హాలీవుడ్ అన్నాడు అనమాట. అంటే హాలీవుడ్లో మాత్రమే మూవీస్ ఏంటంటే కమర్షియల్ ఎలిమెంట్స్ కాకుండా ఒక కాన్సెప్ట్ బేస్డ్ వస్తుంటాయి ఫస్ట్ నుంచి.
శివన్న నాకు ఇప్పుడు గుర్తు, హలో శివన్న నాకు గుర్తొచ్చింది, ఒక్కసారి మైక్ తీసుకురా, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఒకసారి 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 మీకు చెప్పాలి, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది మొత్తం. నేను భలే భలే మగాడివోయ్ టైప్, ఏం గుర్తుండదు. ఒకసారి మైక్ తీసుకురా.
వెనక ప్రెస్ మీట్ ఉంది వేరే వాళ్ళు పాపం.
ఆ రోజు నేను ఏమన్నానంటే my reality is my reality, me reality is me reality అన్నాను. ఇది బాగా వైరల్ అయింది, మా ఫ్రెండ్స్ అందరు కూడా చెప్పారు.
అవును, కరెక్ట్,
ఇప్పటికీ అదే మాట అన్నా, my reality is my reality, me reality is me reality.
Absolutely. మీ రియాలిటీలో మీరు ఉండండి.
నా రియాలిటీలో నేను ఏమనుకున్నాను అది ఎగ్జాక్ట్గా అదే జరిగింది. మాకు ముందే తెలుసు ఈ సినిమా ఏది ఎట్లా అవుతుంది అనేది. We succeeded in that, no doubt. అందుకే ఈరోజు success meet.
Okay, thank you, thank you very much.
Thanks meet, thank you.
వెనకాల వేరే ప్రెస్ మీట్ ఉంది ప్రభాకర్ గారు. కాదన్నా, వేరే ప్రెస్ మీట్ ఉందంట.
Thank you, thank you
అన్న ప్రభాకర్ గారు, మీరు బాబుని ఇంట్రడ్యూస్ చేయడానికి ప్రొడ్యూసర్ అయ్యారు కదా, ఇక ముందు ఇలాగే కంటిన్యూ అవుతారా?
sir. అవుతానండి, నేను నెక్స్ట్ వీక్ మా పాపతో సినిమా స్టార్ట్ చేస్తున్నాను.
అంటే బాబుని హీరోగా పెడతారా, బయట హీరోలను కూడా ఇంట్రడ్యూస్ చేస్తారా మీరు?
అందరినీ ఎవరు ఆ సబ్జెక్ట్కి ఎవరు సరిపోతే వాళ్ళని పెడతా.
Okay, thank you.
Thank you.